Pura Local.
Welcome to Pura Local. ఒక రాష్ట్రానికి సీఎం హోదాలో ఉన్న వారి పిల్లల పెళ్లి ఇంత సింపుల్ గా చేస్తారా అనేలా తన కొడుకు పెళ్లి చేశారు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్. సాధారణంగా మన దేశంలో ఒక కార్పొరేటర్ తన పిల్లల పెళ్లి చేస్తేనే కోట్లు ఖర్చు పెట్టి ఆకాశమంత పందిరి, భూదేవంత పీట వేసి అంగరంగ వైభవంగా పెళ్లిళ్లు చేస్తారు. అలాంటిది ఇదే దేశంలో ఒక ముఖ్యమంత్రి తన కొడుకు పెళ్లిని నిరాడంబరంగా చేశారంటే నమ్మగలమా? సీఎం కొడుకు పెళ్లి అంత సింపుల్ గా చెయ్యడమా అని విస్తుపోవడం ఖాయం. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ తన కొడుకు పెళ్లిని ఇలానే జరిపించారు. ఇరవై ఒక్క జంటల సామూహిక వివాహాలతో పాటే తన కొడుకు అభిమన్యు యాదవ్ పెళ్లిని కూడా జరిపించారు మోహన్ యాదవ్. మోహన్ యాదవ్ చిన్న కొడుకు డాక్టర్ అభిమన్యు యాదవ్ ఉజ్జయినిలోని క్షిప్రా నది ఒడ్డున జరిగిన సామూహిక వివాహ వేడుకల్లో డాక్టర్ ఇషితా పటేల్ ను పెళ్లి చేసుకున్నారు. బాబా రామ్దేవ్, బాగేశ్వర్ ధామ్ ప్రధాన పూజారి పండిట్ ధర్మేంద్ర శాస్త్రి కూడా ఉజ్జయినిలో జరిగిన ఈ సామూహిక వివాహ వేడుకకు హాజరై వివాహం చేసుకున్న ఇరవై రెండు జంటలను ఆశీర్వదించారు. కొడుకు వివాహాన్ని నిరాడంబరంగా చేయాలన్న ఆలోచన చేసిన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిని అతిథులు ప్రశంసించారు. ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ కుమారుడు వివాహ వేడుకకు కేంద్ర మంత్రులు, ప్రభుత్వంలోని పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, బీజేపీ సీనియర్ నాయకులు హాజరయ్యారు. కోట్లు ఖర్చు పెట్టే స్తోమత ఉన్నా కొడుకు పెళ్లి ఇంత నిరాడంబరంగా జరిపించి స్ఫూర్తిదాయకంగా నిలిచిన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ పై ప్రశంసల జల్లు కురిసింది.